గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే పిల్లలు వాళ్ళు పేదరికం ఉన్నారని చెప్పు చెప్పు అనొచ్చు, కానీ పేదరికం ఎదగడానికి అడ్డంకి కాదు, అడ్డంకి కాదు. పేదరికం ఉన్న వాళ్ళ దాంట్లోనే వాళ్ళ అమ్మ కష్టాన్ని, నాన్న కష్టాన్ని, వాళ్ళు పడుతున్న బాధలు చూసి కసితో గొప్ప వాళ్ళు అయ్యేటువంటి ఆస్కారం తప్పకుండా ఉంటుంది. వాళ్ళు ఆటో డ్రైవర్ల పిల్లలు కావచ్చు, వాళ్ళు నిత్యం కూలి పని చేసుకునే పిల్లలు కావచ్చు. ఇవాళ మనం అనేక మంది పిల్లలు గొప్ప గొప్పగా అవార్డులు అందుకుంటూ ఉంటే ఒక ఆటో డ్రైవర్ కూతురు ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయినా అయిందన్నప్పుడు, ఒక కూలి పని చేసుకునేటువంటి ఇంట్లో ఒక డాక్టర్ అయిందని చెప్పి అనుకున్నప్పుడు ఇవాళ ఎంత మురిసిపోతారో దానికి అవధులు ఉండవు. అందుకనే మా టీచర్లకి, గవర్నమెంట్ స్కూళ్ళలో పనిచేసే టీచర్లకి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నిజమైన నిజమైన విద్యను అందించాల్సిన పిల్లలు వీళ్ళే. వీళ్ళు బాగుపడితేనే దేశం బాగుపడేటువంటి ఆస్కారం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.